Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, పైవైపు బఫ్ పెట్టుకొని కింది వైపు ఈ విధంగా కట్ వర్క్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఓకేనా? వీడియోలో మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా చూద్దాం. వీడియో మొత్తం కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ విధంగా హ్యాండ్స్ కోసం ఎలా అయితే మనం ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా మనం హ్యాండ్స్ని ఇక్కడ ఫోల్డ్ చేసి పెట్టేశాము. ఇలాగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నార్మల్ హ్యాండ్ మనం ఎంతైతే తీసుకుంటామో అంత పొడవుతో తీసుకోవాలి. ఇక్కడ నేను పది ఇంచులు వెడ పొడవుతో హ్యాండ్స్ తీసుకుంటున్నాను. పది ఇంచుల పొడవు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే కింది వైపు కూడా పది ఇంచుల దగ్గర ఒక పాయింట్ చేసుకోండి. దాని తర్వాత కింది వైపు త్రీ పాయింట్ టూ ఇంచు తగ్గించుకొని మార్క్ చేసుకోండి. ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే మీరు త్రీ అండ్ హాఫ్ వరకు కూడా తగ్గించుకోవాలి. ఇది వచ్చేసి చిన్నపిల్లలదండి, దానికోసం ఈ విధంగా నార్మల్ హ్యాండ్ మార్కింగ్ ఎలాగైతే చేస్తామో అదే మాదిరి హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచు, అందులో సగం వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, దానికి ఖర్చు ఒకటిన్నర. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇలాగా hand marking, normal hand marking ఎలా అయితే చేస్తామో అలాగే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పై వైపున మూడు ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. మీకు ఎక్కువ బఫ్ కావాలి అంటే నాలుగు ఇంచులు, నాలుగున్నర ఇంచు వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. అలాగే కింది వైపు త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనం ఇంకొక ఈ విధంగా రౌండ్ షేప్లో హ్యాండ్ షేప్లోకి కలిపేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ త్రీ ఇంచెస్ బాక్స్లో ఈ విధంగా రౌండ్ షేప్లో డ్రా చేసుకుంటూ హ్యాండ్ కింది వైపుకి ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలాగా కట్ చేసుకుందాం. హ్యాండ్స్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్కి సరిపడా క్యాన్వాస్ని కట్ చేసుకోవాలి పొడవుగా. ఈ విధంగా క్యాన్వాస్ వెడల్పు వచ్చేసి రెండించులు తీసుకోండి. నేను ఇక్కడ రెండించులు చెప్పలేదు, రెండించులు తీసుకొని హ్యాండ్కి ఎంత అవసరమో అంత క్యాన్వాస్ని మనం ఇక్కడ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత టేప్తో హాఫ్ ఇంచ్ కిందకి, ఒకవైపు స్ట్రైట్గా ఉంటుంది కదా, ఆ స్ట్రైట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కిందకి ఒక మార్కింగ్ చేసుకోవాలి మొత్తంగా కూడాను. ఈ విధంగా ఈ విధంగా మొత్తం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ లైన్ని ఒకసారి మార్కింగ్ అన్నిటినీ ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇటువైపు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తగ్గించేసేయాలి. ఇటువైపు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసేయండి. ఇది వచ్చే స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం. తర్వాత ఒక క్యాప్ తీసుకొని ఈ హాఫ్ హాఫ్ ఇంచ్ లైన్కి కరెక్ట్గా ఎడ్జ్కి పెట్టుకొని ఈ క్యాప్ని మనం ఈ విధంగా రౌండ్గా షేప్స్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి ఈ షేప్ని మార్క్ చేసుకోవాలన్నమాట. చిన్న క్యాప్ మూత తీసుకుంటే సరిపోతుంది. మీరు స్టెప్ బై స్టెప్ చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ఇటు చివరి వరకు మార్క్ చేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మార్కింగ్ ఏదైతే చేసామో దాని వెంబడి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ రాకుండా సేమ్ మార్కింగ్ పైన ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత చూడండి, టూ ఇంచ్ వెడల్పుతో నేను ఈ క్యాన్వాస్ తీసుకున్నాను, అది చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ తీసుకోవాలి. హ్యాండ్ కింది వైపు ఈ కరువు షేప్ వచ్చేలాగా పెట్టేసుకొని ఒక పావించు పైకి క్యాన్వాస్ని ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. పావించు ప్రతి ఒక్క దగ్గర ఉండేలాగా పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ మనం కుట్టేటప్పుడు కదులుతుంది కదా, అలా కదలకుండా ఒక పావించు లోపలికి షేప్ వచ్చేలాగా పెట్టేసి ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి ఎడ్జ్లో. తర్వాత ఇటు చివర ఇంకో కుట్టు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే క్యాన్వాస్ మనం వాష్ చేసినప్పుడు అటు ఇటు షేక్ అవ్వకుండా ఈ కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. లైనింగ్కి అతుక్కొని ఉంటుంది క్యాన్వాస్. ఓకే, ఇప్పుడు మెయిన్ పార్ట్ని నేను ఇక్కడ కట్ చేసి పెట్టేశాను. ఈ విధంగా కింది వైపు పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని జాయింట్ చేస్తూ ఒక పెద్ద కుట్టు పెట్టేసుకోండి. మనం కుట్టేటప్పుడు హ్యాండ్ అటు ఇటు షేక్ అవ్వకుండా ఒక పెద్ద కుట్టు వేసుకోవాలి. చివరగా వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న కుట్టు పెట్టుకొని ఇప్పుడు మనం ఏదైతే డిజైన్ కట్ చేసామో ఆ డిజైన్ వెంబడి జాగ్రత్తగా క్యాన్వాస్ పైన మరీ లోపలికి కుట్టు రాకూడదు, అలాగని బయటకి కుట్టు రాకూడదు. క్యాన్వాస్ వెంబడి కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. మూల పాయింట్ వచ్చినప్పుడు సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి తిప్పుకొని కుట్టుకోవాలి. కొద్దిగా పాదంని లిఫ్ట్ చేస్తూ ఈ విధంగా తిప్పుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్క దగ్గర కూడాను. చిన్న మిషన్లు అయితే మీరు స్లోగా కొంచెం మిషన్ పాదంని ఎత్తుతూ ఇలాగా రౌండ్ షేప్లో తిప్పుతూ కుట్టుకున్నారంటే పర్ఫెక్ట్గానే వస్తుంది. ఈ విధంగా మొత్తం హ్యాండ్ కింది వైపు అంతా కూడా జాయింట్ చేసేయాలి, సేమ్ ఎలా అయితే కటింగ్ చేసామో అలాగా. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆ షేప్ ఏదైతే కట్ చేసుకున్నామో ఆ షేప్ వెంబడి ఇలా పావించి క్లాత్ మాత్రమే ఉంచేసి మిగిలిందంతా కూడా కట్ చేసుకోవాలి. మధ్యలో చూడండి కరెక్ట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తంగా ఒక లెవెల్లో క్లాత్ని అంతటిని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాట్లు పెట్టుకోవాలి. ఈ మూల కరెక్ట్గా పెట్టుకోవాలండి, దారం కట్ కాకుండా జాగ్రత్తగా ఈ వంపు తిరిగిన దగ్గర చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని దగ్గర కూడాను చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలాగా ప్రతి ఒక్క చోట పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద స్టిచ్ తీసేయాలండి. మనం పెద్ద స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్ని తీసేసుకోవాలి. ఇది బిగినర్స్ కోసం అండి, డైరెక్ట్గా కూడా మనం పెట్టి కుట్టిండొచ్చు, కానీ కదలకుండా స్ట్రైట్గా ఉండడం కోసం ఈ కుట్టు వేశాను నేను. ఇప్పుడు వచ్చేసి ఆ వంపుని ఇలాగా యువతలకి టర్న్ చేసుకొని అటు సైడ్ నుంచి కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా టర్న్ చేసామంటే మొత్తం అన్నీ కూడా బయటకు వచ్చేస్తుంది అదే షేప్లోన.
ఇలాగా ప్రతి ఒక్క చోట కూడా అటు సైడ్ నుంచి ఫింగర్స్తో ఇలాగా ఇటు సైడ్కి ఇలా టైట్గా ప్రెస్ చేసుకోవాలి. అలాగే ఈ విధంగా మూల వచ్చిన ప్రతి చోట కూడా ఇలాగా ఒక ట్విస్ట్ చేసామంటే అక్కడ ఇరుకు పట్టినట్టు లేకుండా నీట్గా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఫినిషింగ్తో వస్తుంది. ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసిన తర్వాత ఈ విధంగా లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి మెయిన్ పార్ట్కి. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగా ఆపోజిట్ చేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే ఇలా నీట్ ఫినిషింగ్తో మనకు ఆ షేప్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం మూడు ఇంచుల దగ్గర ఈ ఎక్స్ట్రా క్లాత్ని పెట్టుకున్నాం కాబట్టి ఆ మూడు ఇంచుల దగ్గర ఈ విధంగా ఒక ఘాట్ ఇచ్చుకోవాలి. తర్వాత ఆ ఘాట్ ఏదైతే ఉందో ఆ ఘాటు దగ్గర నుంచి ఫ్రిల్స్ మన వైపు పెట్టుకోవాలి. ఎక్కడ వరకు అంటే షోల్డర్ పైన చిన్న ఘాటు ఉంటుంది కదండి, అక్కడ వరకు హాఫ్ పాయింట్ వరకు మన వైపు పెట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ పాయింట్ తర్వాత నుంచి ఆపోజిట్ వైపుకి అంటే ఎదురుగా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి, ఇటు సైడ్ ఘాటు వచ్చే వరకు. ఈ విధంగా ఈ విధంగా మొత్తంగా కూడా ఫ్రిల్స్ చేసేసుకున్నామంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం దీన్నే మనం బాడీకి జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసిందో. దీన్ని మనం డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా కింది వైపు ఫినిషింగ్తో వచ్చిందో. ఈ విధంగా ఫ్రెండ్స్ కింది వైపు కట్ వర్క్ అలాగే పై వైపు బుట్ట హ్యాండ్స్ చేసుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.